Praise Lord everyone. సృష్టిని మనల్ని సృష్టించినది ఎవరు? ఈ లోకములో మనము ఏది చూసినా దానిని తయారు చేసిన వారు లేదా దానికి రూపము ఇచ్చిన వారు ఎవరో ఒకరు ఖచ్చితముగా ఉంటారు. దానంతట అదే ఏది కూడా నిర్మించబడదు. అలాగే మనము చూస్తున్న ఈ సృష్టి అంతా దానికదే కలుగలేదు, కానీ ఎవరో ఒకరి ద్వారా సృష్టించబడి ఉండాలి. ఆ విధముగా సృష్టించిన వాడే దేవునిగా పిలువబడడానికి అర్హుడు. సృష్టిని సృష్టించిన వాడు మాత్రమే దేవునిగా పిలువబడడానికి, పరిగణించబడడానికి, ఆరాధించబడడానికి యోగ్యుడు. ఏమంటారు? అంతేగా. సృష్టికర్త కానివాడు దేవుడు కాలేడు. ఈ సృష్టి అంతటికి దేవుడే ఆధార సంభూతుడు. ఏ రీతిగా ఆకాశము, భూమి, సముద్రము, సూర్య చంద్ర నక్షత్రాలు, సకల జీవరాశులు ఇవన్నీ ఎలా ఏ క్రమములో సృష్టించబడినాయో ఈ భూమి మీద ఉన్న ఏ పుస్తకాలలో అంటే ఏ గ్రంథములో లిఖించబడలేదు, కానీ ఒక్క బైబిలులో మాత్రమే స్పష్టముగా వ్రాయబడి ఉంది. ఆదియందు దేవుడు భూమి ఆకాశములను సృజించెను. వెలుగు కమ్మని పలుకగా వెలుగు కలిగెను. వెలుగు మంచిదైనట్టు దేవుడు చూసి వెలుగును చీకటిని వేరుపరచి వెలుగునకు పగలనియు చీకటికి రాత్రి అనియు పేరు పెట్టెను. పగలు పరిపాలించడానికి సూర్యుడిని, రాత్రి పరిపాలించడానికి చంద్రుణ్ణి, ఆ తరువాత నక్షత్రాలను, సకల జీవరాశులను, ఈ సర్వ సృష్టి అంతటినీ కూడా దేవుడు తన మాట మాత్రము చేత సెలవిచ్చి శూన్యములో నుంచి అద్భుతముగా సృష్టించెను. ఆయనే దేవుడైన యెహోవా అని బైబిలు స్పష్టంగా సెలవిస్తుంది. ఆదికాండం ఒకటవ అధ్యాయం. అయితే మనిషిని సృష్టించినది ఎవరు? నిన్ను నన్ను సృష్టించినది ఎవరు? నీవు కలిగి ఉన్న శరీరము ఎక్కడ నుండి వచ్చింది? ఈ శరీరము ఎక్కడ నుంచి వచ్చింది అని ఎవరినైనా ప్రశ్నిస్తే సాధారణముగా మనకు వారు ఇచ్చే జవాబు మట్టిలో నుంచి వచ్చింది, అది మన్నైనది, చివరికి మట్టిలో కలిసిపోవాల్సిందే. ఇది ఏ మతస్థుడైనా, ఏ కులస్థుడైనా, ఏ జాతి వాడైనా ఒప్పుకోవలసిన సత్యము. మన శరీరము మట్టిలో నుంచే వచ్చింది, కావున చివరకు మట్టిలో కలిసిపోతుంది. కొంతమంది ఇలా ప్రశ్నించవచ్చు, బ్రదర్, మనిషి యొక్క శరీరము మట్టిలో నుంచి తీయబడిందని అంటున్నారు, మరి అదెలా నిరూపిస్తారు అని. చాలా సింపుల్. మనము నివసిస్తున్న ఈ భూగోళములో మూడు వంతులు నీళ్లు, ఒక వంతు మట్టి ఉంది. మనిషి శరీరము కూడా భూమిలో నుంచే తీయబడింది కాబట్టి అతని శరీరంలో కూడా మూడు వంతులు ద్రవము, ఒక వంతు మాంసము ఉంది. మట్టిలో ఉండే అన్ని ఖనిజాలు మనిషి శరీరంలోనూ ఉన్నాయి. ఓసారి మట్టికి సంబంధించిన ఈ మనిషి నేను మట్టివాడిని కాదోయ్ అని గట్టిగా పైకి ఎగిరాడట. అప్పుడు భూమి, ఏమిటి నీవు మట్టివాడివి కాదా, దిగు కిందికి దిగు అని భూమి గట్టిగా లాగిందట. మనిషి విమానంలో పైకి వెళ్ళినా సరే చివరికి కిందికి భూమి మీదకు రావాల్సిందే. కారణం, మనిషి ఇక్కడ నుండే సృష్టించబడ్డాడు. ఇప్పుడు ఓ ప్రశ్న, మరి మనము మట్టిలో నుంచే వచ్చినట్లయితే మనల్ని అలా మట్టిలో నుంచి తీసిన దేవుడు ఎవరు? నీ దగ్గర జవాబుందా? మనిషి ఏ విధముగా సృష్టించబడ్డాడో, ఏ రీతిగా మట్టిలో నుంచి తీయబడ్డాడో బైబిలులో స్పష్టముగా వ్రాయబడి ఉంది. ఆరు రోజులలో ఈ సర్వ సృష్టి అంతటిని సృష్టించిన తరువాత చివరిగా ఈ సర్వ సృష్టిని పరిపాలన చేయడానికి, అందులోని సకల సమృద్ధిని అనుభవించడానికి దేవుడు తన స్వరూపమందు తన పోలిక చొప్పున మట్టిలో నుంచి మనిషిని తన చేతులతో తయారు చేశాడు. ఆదికాండం ఒకటవ అధ్యాయం ఇరవై ఏడు. దేవుడు తన మాట మాత్రమే సెలవిచ్చి సూర్యుడు కలుగునుగాక అని పలుకగా దేవుని యొక్క స్వరములో ఉన్న శక్తి వలన సూర్యుడు కలిగెను. ఈ సర్వ సృష్టి అంతా తన మాట ద్వారానే సృష్టించబడింది. ఆయన వాక్కు బహుశక్తి కలిగినది. కానీ మనిషిని సృష్టించవలసి వచ్చినప్పుడు మనిషి కలుగుగాక అని అనలేకపోయాడు. కారణం, మనిషి అంటే దేవునికి చాలా ఇష్టం. అందుకే తన చేతులతో మనిషిని అద్భుతముగా సృష్టించాడు. ఏ దేవుడు ఈ మనిషిని సృష్టించాడో బైబిలులో స్పష్టముగా వ్రాయబడి ఉంది. ఆయనే ప్రభువైన యేసుక్రీస్తు. జాగ్రత్తగా గమనిస్తే నిజమైన దేవుడు సృష్టికర్త అయి ఉన్నాడు. ఈ సకల సృష్టిని మనిషిని సృష్టించిన వానినే మనము దేవునిగా పిలవగలం. ఆయనే ప్రభువైన యేసుక్రీస్తు అని ఈ సకల సృష్టి అంతటిని నిన్ను నన్ను సృష్టించాడని బైబిల్ సెలవిస్తుంది. ఆకాశమందున్నవియు భూమి అందున్నవియు దృశ్ దృశ్యమైనవి కానీ అదృశ్యమైనవి కానీ అవి సింహాసనములైనను ప్రభుత్వములైనను ప్రధానులైనను అధికారములైనను సర్వమును ఆయన యందు సృజింపబడెను. సర్వమును ఆయన ద్వారాను ఆయనను బట్టి సృజింపబడెను. కొలస్సీయులకు రాసిన పత్రిక ఒకటవ అధ్యాయం పదహారవ వచనం. ఇట్టి దేవుని కలిగిన నీవు ధన్యుడవు. ఆయన నిన్ను తన మహిమ కొరకే సృష్టించాడని గ్రహించి నీవు చేసే ప్రతి పని ద్వారా, మాట ద్వారా దేవునికి మహిమకరముగా జీవించు. ఆమేన్.